భద్రాచలం దానికైతే మనం స్నానం చేసి మళ్ళీ మేము భద్రాచలం శ్రీరాముల వారి టెంపుల్ కాడికి వెళ్తున్నాం. మా వాళ్ళందరూ చూసిరా అట్లా పోతుర్రు.
మొత్తానికి అయితే టెంపుల్కి బయలుదేరినాం, వెళ్తున్నాం.
పట్టుకున్నదా? ఏ భవానీ, ఏం కావాలి డాడీ నీకు? మనం దర్శనం చేసుకుందాత మళ్ళీ నీకు ఇష్టమైన కొనిస్తా. Okay okay done, okay done, okay. అబ్బా ఏది కావాలి? సరే నెక్స్ట్ రాంగా. అగో అమ్మా ఎలా అనిపిస్తుంది? ఎత్తుకుంటాను. ఎట్టాడు లడ్డు కోతిని ఎత్తుకున్నాడు, ఎత్తుకుంది. చూసారు కదా, ఇదే ఫస్ట్ టైం కాబట్టి మనకు అంతగా తెలియలేదు. షాప్స్ రాములవారి గుడి. ఏ బాగుంది, ఎలా అనిపిస్తుంది నీకు? ఏదో ఒకసారి మంచిగా చూసేపు.
నా పెద్ద కొడుకుని బాగా ఎత్తుకున్నాడు, నా చిన్న కొడుకుని అయితే ఇగో నన్ను మోపిస్తుండు. అటు నడుతా అన్న కూడా నడిపియకోకుండా ఎత్తుకుంటుండు.
ఏమంటుంది అమ్మ, ఏమంటుంది? పరమశాల వెళ్ళే దారిలో మాకు మనకు ఒక్క దేవుడు కనబడ్డది, అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామిని చూస్తా చూడండి, అయ్యప్ప స్వామి టెంపుల్ ఇది. షో చూడండి, ఇవన్నీ దీపారాధన కోసం అని చేసేటి చూస్తారు కదా.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తం దీపాలు
డాడీ చెప్పు, డాడీ మన ఇక్కడే అయ్యో చూడు చెప్పు రాధమ్మ చెప్పురా.
డాడీ నన్ను తీయత్తలేదు. నేను అడిగిన, నేను చెప్పాను.
అయ్యో అలుగుడు ఎందుకురా?
డాడీ అమ్మ.
నువ్వు పెట్టుకున్నావు వానికి పెట్టు.
అటు
చిన్నోడేడి పోయిండు అత్తమ్మ ముంగడికి
చిన్నాడు ముందుకు పోయిండు పోయిండు.
పోయినారా అండి. దేవుడు సైలెన్స్ కొండి పోవాలి. గజ్జలు వేసిన కుక్క చూడండి, అక్కడ గజ్జలు వేసింది ఆ కుక్కకు. అయినా ఇంకో దేవుని పెట్టాలి, పెట్టలేదు.
ఏంటిది
మొత్తానికి అయితే అయ్యప్ప స్వామికి మొత్తం శివుళ్ళు దేవతలు ఉన్నాయి.
మోక్షం
కాదురా చిన్నోడేరా ఒకసారి చూడిపో.
ఉన్నాడా అంతటి గుడి మూసేసి
మొత్తం శివుళ్ళే ఉన్నాయి ఇక్కడ.
వస్తున్నది, సూపర్ అనిపిస్తుంది.
ఇంకా చూడండి, అవి పెట్టద్దు.
నేను
నేనే ఇంకా మనం మొత్తానికి ఇడికొచ్చినా భవాని
మొత్తానికి పర్ణశాల.
పర్ణశాల పర్ణశాల.
పరమశారణ అల్లి ఓ అల్లి ఎడికొచ్చినావు అల్లి?
ఎస్, పర్ణశాల పర్ణశాలకు వచ్చినాము. సీతమ్మ చీర ఎండేసుకుంటారంట.
ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, అది ఇంకో సైడ్.
మరి ఇక్కడ ఇంకా సైడా అవి మొత్తానికి అయితే మరి ఆడికైతే పోతున్నాం. పోయి ఎంత మంచిగా ఉంటుందో చూసి తీసుకుంటాం.
అరే స్నానం చేద్దాం.
స్థానం లేదు.
స్నానం లేదు, ఏం లేదు, నడుస్తుంది.
Let's walk.
ఏంటి?
ఈ క్యూబ్.